చెప్తున్నాడు కదా, నాకు వస్తున్న జనం చూసి, ఈ ఆదరణ చూసి తట్టుకోలేక ఈర్ష్యతో పర్మిషన్లు ఇవ్వటం లేదు నాకు ఈ ప్రభుత్వం, ఆంక్షలు పెడుతుందని. ఆంక్షలు పెట్టినా కూడా నువ్వు జనాల్ని నీ కారుతో తొక్కిచ్చావు కదా, ఆంక్షలు పెడితే ఏమన్నా ఆగిందా? సింగయ్య చచ్చిపోలేదా? సింగయ్యని ఎవరినన్నా తీసుకురాగలరా? అట్లాగే రేపు నెల్లూరులో కూడా అటువంటి ఏ పర్యటన అయినా సరే జగన్మోహన్ రెడ్డి తాడేపల్లి ప్యాలెస్ దాటాడు అంటే అది వార్తల్లో నిలవాలి. అది ఆ బాధ్యతల్ని ఆ జిల్లాలకు ఇస్తున్నారు. ఏ జిల్లాకైతే ఈయన వెళ్తాడో ఆ జిల్లాలో ఆ నాయకులు, వైఎస్ఆర్సీపీ నాయకులు ప్రథమ డ్యూటీ ఏంటంటే అదే. కాబట్టి రాప్తాడులాగా ఇక్కడ చేస్తాడు. మొన్న సత్తెనపల్లి దగ్గర జరిగిన సీన్ ఇక్కడ జరుగుతుంది. ఇంకా ఎంతమంది సింగయ్యలు పడతారో మనకు తెలియదు. వైసీపీ శ్రేణులు కదలాల్సిన అవసరం లేదు. వైసీపీ శ్రేణులకిను జగన్మోహన్ రెడ్డి పర్యటనకి సంబంధమే లేదు. వీళ్ళు సెంట్రల్ ఆఫీస్ నుంచి మొబలైజ్ చేస్తారు. అక్కడ ఫ్లెక్సీలు ఏమేమి పెట్టుకోవాలో కూడా వీళ్ళు నిర్ణయిస్తారు. ఆ ఫ్లెక్సీలకు స్లోగన్స్ వీళ్ళే పంపిస్తారు. ఎందుకంటే ఒక్కొక్క జిల్లా నుంచి ఒక్కొక్క ప్రకటన విడుదలవుతుంది అనమాట ఈ ఫ్లెక్సీల రూపం. మళ్ళీ దాన్ని ఆయన సమర్థిస్తాడు. కానీ అదే కనుక ఆయన దాన్ని వ్యతిరేకిస్తే తీవ్రంగా ఖండించాలి. అటువంటి ఫ్లెక్సీలు అంటే బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగాన్ని కాదని వేరే రాజ్యాంగం పెట్టాలని అంటే దేశద్రోహం కిందకు వస్తుంది. అలాంటి వాడిని మీరు చర్య తీసుకోమని ఆయనే వార్నింగ్ ఇవ్వాలి.